ఈ గోవా 6 రోజుల ట్రిప్ కి డబ్బు ఎంత వచ్చిందో చెప్తా, పూర్తిగా వీడియో చూడు. పొద్దున్నే కస్టమర్ ఫోన్ చేసి పోలం బీచ్ కి వెళ్ళాలి బండి తీ అన్నారు. లాస్ట్ వీడియోలు కింద లింక్ చేశాను, ఆ వీడియోలు చూడండి, లేదంటే ఇదేం అర్థం కాదు. మేమున్న హోటల్ నుంచి 40 కిలోమీటర్లు అయితే వచ్చింది. 1 hour 20 minutes అయితే పడుతుందండి. 20 కిలోమీటర్ల ఘాట్ సెక్షన్ ఉంటది. రోడ్ కండిషన్ అయితే బాగుంది. గోవాలో నేను చూసిన బీచ్ లో ఈ బీచ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ క్రౌడ్ కూడా ఎక్కువ. పదండి ఇక్కడ యాక్టివిటీస్ ఏమున్నాయి చూద్దాం. ఈ బీచ్ మొత్తం యూ షేప్ లో ఉంటదండి. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ అలలు కూడా బాగున్నాయి. ఇక్కడ సన్ బాత్ చేయొచ్చు, స్విమ్మింగ్ చేయొచ్చు, అలాగే కయాకింగ్, పారాసైలింగ్, జెట్ స్కీయింగ్ లాంటి వాటర్ యాక్టివిటీస్ అయితే చేయొచ్చు. అంతేకాదండి, ఇప్పుడు చూపిస్తున్న బోట్లు గానీ ఎక్కితే బటర్ఫ్లై ఐలాండ్ కి అయితే తీసుకెళ్తారటండి. అక్కడైతే అందమైన డాల్ఫిన్స్, రకరకాల చేపలను అయితే చూడొచ్చట. ఈ ట్రిప్ కి పర్ హెడ్ కి 500 అయితే తీసుకుంటున్నారటండి. అంతేకాదు మీ జోబులో డబ్బులు ఎక్కువ ఉంటే మంచి రుచికరమైన ఫుడ్ కూడా దొరుకుతది. ఇంకోటి చెప్పడం మర్చిపోరండి, రాత్రి పార్టీలు కూడా జరుగుతాయంట. అసలు గోవాలో ఎంతమంది ఫారినర్స్ ఎందుకుంటారు? గోవాలో పోర్చుగీస్ కల్చర్ అయితే ఎక్కువ అండి. మన సైడ్ వీధికి ఒక హిందూ టెంపుల్స్ ఎలా ఉంటాయో ఇక్కడ అడుగడుక్కి క్రిస్టియన్ టెంపుల్స్ ఎలా ఉంటాయి. అప్పట్లో ఉండే పాత చర్చిలు, పాత కట్టడాలు ఇప్పటికీ ఉన్నాయి. బీచ్ బయట షాపింగ్ మాల్స్ లో ఏమేమి ఉంటాయి చూపెడతారా? బిగినీలు చెడ్డీలు మందు రెస్టారెంట్, బిగినీలు చెడ్డీలు మందు రెస్టారెంట్, ఈ తప్ప ఇంకేం కనిపించవు. లేడీస్ జ్యువెలరీ టైప్స్ అయితే నెక్స్ట్ లెవెల్ కలెక్షన్స్ ఉన్నాయండి ఇక్కడ. ఏం కొందామన్నా సరే ఇక్కడ డబుల్ రేట్లు అండి అన్ని. మరి ఏం తక్కువ దొరుకుతాయిరా గోవాలంటే? మందు పెట్రోల్ అయితే చాలా తక్కువ దొరుకుతుంది ఇక్కడ. మందు రేట్లు అయితే తెలియదు కానీ పెట్రోల్ డీజిల్ అయితే చెప్తాను వినండి. ఇక్కడ వచ్చిన రోజు నాడే మన బండికి డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించాను. ఒక లీటర్ డీజిల్ 88 రూపాయల 50 పైసలు అయితే ఉందండి. పెట్రోల్ 91 రూపాయలు వేసుకోండి. ఈ తప్ప ఏం కొనుక్కుందాం అనుకున్న రేట్ అయితే వాసిపోద్ది. మరి మీరు గోవా సైడ్ బీచ్ కి ఎప్పుడు వచ్చినా సరే సన్సెట్ ని మాత్రం మిస్ అవ్వకండి, చాలా అద్భుతంగా ఉంటది. గంటన్నర కష్టపడితే మంచి టైం ల్యాప్స్ వచ్చినాయి. మీరు సన్సెట్ ని ఎంజాయ్ చేసి ప్లీజ్ ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా గోవా ట్రిప్ అయితే పూర్తయిపోయా. మరుసటి రోజు అయితే బెంగళూరు బయలుదేరిపోయా. NH 48 అయితే వర్కింగ్ లో ఉందండి. రోడ్డు కండిషన్ అయితే అంత బాగాలేదు. 580 కిలోమీటర్లు 12 గంటలు అయితే పట్టిందండి. ఫైనల్ గా 6 రోజులకి కస్టమర్ కేసిన బిల్లు 38,000. ఈ 6 రోజులకి నాకు వచ్చిన డబ్బు 7,200. ఈ ట్రిప్ కి ఎంత ఖర్చు అయిందో ఇక్కడ పాస్ చేసి చూడండి. గోవా సిరీస్ ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో వస్తానండి. మరి బై.